Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కెసిఆర్ వీణవంక పర్యటనలో పూర్తిగా అసత్యాలు, అబద్ధాలు, ప్రచారాలు మాత్రమే మాట్లాడినాడు. ఈ హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ పంట భూములు ఎండిపోలేదని, పూర్తిగా వడ్ల కొనుగోలు చేశామని, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరు. దీన్ని చూసి ఓర్వలేని కెసిఆర్ అసత్య ప్రచారాలు చేస్తున్నాడు. గతంలో కేసీఆర్ పై తీవ్ర పరుష పదజాలంతో మాట్లాడిన కౌశిక్ రెడ్డి ఇంటికి పోవడం హుజూరాబాద్ ప్రజలు గమనిస్తున్నారని తగిన బుద్ధి చెబుతారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా వేల కోట్ల అక్రమ ఆస్తులు సంపాదించిన వినోద్ కుమార్ కేసీఆర్ కుటుంబ సభ్యుడు. కరీంనగర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ మీద ఏం మాట్లాడలేదని దీన్ని బట్టి అర్థమవుతోంది. రెండు పార్టీలు ఒకటైనా కేసీఆర్ తన కూతురి అక్రమ కేసుల నుంచి తప్పించుకోవడానికి బీజేపీకి లొంగిపోయాడు. కావున వంద రోజులలో చెప్పిన మాట ప్రకారం కాంగ్రెస్ మేనిఫెస్టోను అమలు చేస్తున్న ఏకైక మునగాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. కావున ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు.
Gangula Kamalakar civil supply minister ఉన్నప్పుడు రైతాంగం గగ్గోలు పెట్టింది. నాలుగు నుంచి ఐదు కిలోలు పది కిలోల వరకు తరుగు కోసింది. కానీ ఇప్పుడు నువ్వు వచ్చి నిన్న వీణవంకలో పండుకునే టైంకు ఇక్కడ ఏ ఎక్కడ కళ్ళాల మీద వరలు లేవు, కొనుగోలు ప్రారంభించలేను, మొత్తం కొనుగోలు అయిపోయినాయి. ఒక ఒక ఎకరం కూడా పంట ఇక్కడ ఎండిపోలేదు. నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థమవుతుంది. నువ్వు ఇక్కడ రాత్రి పన్నెండు గంటలకు వచ్చి పద రాత్రి పగలు పన్నెండు దాకా నీకేం కనబడకుండా ఏం చేసినావు మరి నీకు అర్థం కాదు జనానికి. పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటలు ఒకప్పుడు రెండు వేల ఇరవై ఒకటి పార్టీలో కాంగ్రెస్ పార్టీని ముంచి టీఆర్ఎస్లో జాయిన్ అయినటువంటి అప్పుడు అరే బఫూన్ కేసీఆర్ అనే అన్న ఈ ఎమ్మెల్యే ఇప్పుడు వాళ్ళ ఇంటికి కూడా ఎంత అవమానకరం ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే పార్టీలో జాయిన్ అయినప్పుడు తెలంగాణ భవన్లో వచ్చిండు, ఉడుము వచ్చినట్టు వచ్చింది, నీ తెలంగాణ భవన్ బదలైపోయింది. అర్థమైందా? వైసీపీలో వచ్చినప్పుడు వైసీపీ పోయింది, కాంగ్రెస్లో ఎయిటీన్లో వచ్చి అది పోయింది. మరి మొన్న ట్వంటీ వన్లో కాంగ్రెస్ పార్టీ ఉండి నీ ప్రగతి భవన్లో చూపించుకొని కప్పించుకున్నావు. కప్పితే అది ఉడుము వచ్చినట్టు వచ్చింది, నీ తెలంగాణ భవనం నీ పార్టీ నాశనం అయింది. నువ్వు వచ్చి ఈ బంగ్లాలో వచ్చినావు నిన్న. ఈ బంగ్లాలో వచ్చి ఈ బంగ్లా ఏమైతే నువ్వేమైపోతావు. కానీ తెలంగాణ ప్రజలకైతే అర్థమైంది, ఇంత చీపు రాజకీయాలు చేస్తే దిగజారిపోయింది కేసీఆర్. ఎంత పెద్ద గౌరవం ఉండే ఆ గౌరవం దిగజార్చి ఒక చిల్లరగా ఇంటికాడ పండుకున్నట్టు భావిస్తున్నారు ప్రజలు. మరి అందుకే ఉప ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళా రాజ్యం నాదేస్తుందని పగటి కళలు కట్టున్నావు. ఆ రాత్రి రాత్రి ఏమైనా మందో గిందో లేకుంటే ఏమైనా నీళ్ళు మంచినీళ్ళు అయినా వెనక నీళ్ళు గడిలే నీకు అది ఏదేదో మాట్లాడుతున్నావు పగటిలి. నీ ఫోటోలు తెప్పించని చెప్పి వచ్చిన వెయ్యి రెండు వేల మంది ఇరవై వేల మంది వస్తుందని చెప్పి పక్కదో పట్టించి ఇప్పటికీ ఇక్కడ కేసీఆర్ మాటలు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. ఇప్పటికీ నీ వినోద్ కుమార్ ఓటేస్తే దిక్కులేదు ఇక్కడ. ఎందుకంటే కే నిన్ను పట్టబడ ముంచిందే వినోద్రావు. బీఆర్ఎస్ పార్టీని పెట్టించి ఢిల్లీ రాక తీసుకుపోయి నువ్వు ఢిల్లీలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి ఢిల్లీ రాజ్యం వెళ్తానని చెప్పి కర్ణాటక ఇటు మా మహారాష్ట్ర నాగపూర్లో ఆఫీసులు పెట్టించి నీ మైండ్ను అంత డైవర్ట్ చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి మన ఈయనే ఎవరు వినోద్రావు. వినోద్రావు నీకు మాయమాటలు చెప్పి నీ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేసి టీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా చేసినటువంటి మహామేధావి కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ కోటేమని చెప్తే ఈ తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఇప్పటికైనా ఈ పాలించే సత్తా లేదా? పాలించే సత్తా ఉంది కాబట్టి చెప్పిన పాట ప్రకారం వంద రోజులలో ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అమలుపరిచిన ఏకైక మనగాడు రేవంత్ రెడ్డి గారు. నువ్వు గుల్ల మొత్తం ఖజానా గుల్ల చేసినావు, మొత్తం ఏడి కాడికి మొత్తం పైసలు లేకుండా నాకి తీకి పీకి మళ్ళీ ఇప్పుడేమో శుద్ధం బుద్ధలు మాట్లాడుతున్నావు. నువ్వు యాగాలు చేస్తే ఏమైనాయి? నీ యాగాలు ఎటు పోయినాయి? నీ లక్ష్మీనరసింహ స్వామి ఇది ఎడకరకరిచ్చిండు. నిన్న నువ్వు వీడికి వచ్చారకు నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ వచ్చింది వీణవంకలు అంటే నీ అడుగు పాదం పెట్టంగానే తెలంగాణ మా జమ్మికుంట నా హుజూరాబాద్ నియోజకవర్గం నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగింది. కేసీఆర్ గారు నీ కా నీ నీ యాగాల ఫలితము, నీ లక్ష్మీనరసింహస్వామి ఉగ్ర రూపము, ఈ వాతావరణ ఉగ్ర రూపం చూసే నువ్వు పతనమైపోయింది నీ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇకనైనా అల్లపల్లి మాటలు బట్టి ప్రభుత్వం పైన చివాకులు అవాకులు పాలి ప్రచారం చేస్తారంటే నమ్మే పరిస్థితి లేరు. నీకు ఇప్పుడు ఈ బీఆర్ఎస్ దీనిలో నిన్న నువ్వు మాట్లాడలే, నిన్న మోడీ గురించి మాట్లాడలే, ఇక్కడ మోడీ అభ్యర్థి ఈ ఎంపీ క్యాండిడేట్ మీద మాట్లాడలేదు, ఏ తక్కువ మాట్లాడినావు, అదేదో గుట్కేసుకున్నట్టు అవి అని కాదుగా, నువ్వు పొల్యూడ్ అయిపోయినావు కదా. ఇప్పుడు ఎవరైతే వినోదరావు గెలిస్తే గెలవకుంటే ఆడికి వెళ్తే నీకు బిడ్డకు నీకు ఢిల్లీలో ఇంత ముఖం ఉంటుందని చెప్పి అన్ని సైలెంట్ అని తెలంగాణ ప్రజలంతా కుమ్మక్కై రాజకీయాలు చూస్తున్నారు. కాబట్టి కేసీఆర్ ఇకనైనా తెలంగాణ మా ముఖ్యమంత్రి గారు వంద రోజులలో చేసిన ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు ఇచ్చినాం, ఇంకో గ్యారెంటీ పదిహేను తారీఖు వరకు చేస్తారు. మీ కొడుకు కూడా ఉల్టా మాట మాట్లాడుతుండు, ఏం బీక్కు రేవంత్ రెడ్డి ఆ బొచ్చు కూడా మీరు ఏం బీకలేరు. మీ కొడుకు బొచ్చు నీ బొచ్చు ఆలోచించే వరకు ఈ ఏడాది వరకు ఉన్న బొచ్చు మీకు రాలిపోతుంది. ఎక్కువ తక్కువ మాట్లాడకుండా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి, మరి ఇక్కడ మాకు ఇక్కడ కరువు ఎక్కడ లేదు, మరి ఇక్కడ ఇక్కడ కరువు ఉన్నది మాకు ఇక్కడ ఎండిపోలే ఒక ఎకరం కూడా, అన్ని అమ్ముడు పోయినా అన్ని కొనుగోలు చేసాం ప్రభుత్వం పరంగా.